శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శివాయ పరబ్రహ్మణే నమః. నాకు జన్మనిచ్చినటువంటి నా తల్లిదండ్రుల యొక్క పాదపాదాలకు నమస్కారం చేస్తూ ఈరోజు మనము రవిగ్రహానికి సంబంధించిన కొన్ని విషయాలను చర్చిద్దాం. సో ఇక్కడ మనకు నవగ్రహాలలో మొట్టమొదటి గ్రహము రవిగ్రహము. సో ఇక్కడ రవిగ్రహం యొక్క ప్రాముఖ్యత మనం ఏమిటో ఇక్కడ ఈరోజు మనము తెలుసుకుందాం. సో ఇక్కడ ఆదివారానికి రవి ప్రముఖంగా పాత్ర వహించేటటువంటి కారక గ్రహము. ఇక్కడ శివుడు అభిషేక ప్రియుడుగాను, మనము విష్ణువుని అలంకార ప్రియుడుగాను, అదేవిధంగా సూర్యుడిని ఆర్ఘ ప్రియుడుగాను లేదా నమస్కార ప్రియుడుగా చెప్పుకుంటాం. ఆర్ఘ్యప్రియుడు అంటే దోసిల్లోకి నీళ్లను తీసుకొని వదలడం. ఆ యొక్క ప్రక్రియ అనేది సూర్యునికి అత్యంత ఇష్టమైన ప్రక్రియ కాబట్టి అతన్ని ఆర్ఘ్యప్రియుడుగాను నమస్కార ప్రియుడుగా చెప్పుకుంటాం. సో మనకి ఇక్కడ సూర్య నమస్కారం అనేది చాలా శ్రేష్టమైనటువంటి ప్రక్రియ. ఎందుకంటే వేదాల ప్రకారం ఆరోగ్యం భాస్కరాదిత్యత అనేటువంటి ఒక శ్లోకం చెప్పబడింది. ఆ శ్లోకం ప్రకారం మనకు ఆరోగ్యానికి ప్రధానమైన కారకుడు రవిగ్రహము. కాబట్టి ఈ రవిగ్రహం అనేది మన ఆరోగ్యాన్ని ఇండికేట్ చేస్తుంటుంది. కాబట్టి ఉదయం లేవగానే సూర్య నమస్కారం చేసుకోవడం అనేది చాలా శ్రేష్టమైనటువంటి ప్రక్రియ. అదేవిధంగా రవిగ్రహం యొక్క గొప్పతనాన్ని శ్లాఘిస్తూ వర్ణిస్తూ మనకి ఇక్కడ అగస్త్య మహర్షి చేత రాయబడినటువంటి ఆదిత్య హృదయ పఠనం అనేది చాలా శ్రేష్టమైనటువంటిది. ప్రతిరోజు కానీ లేదా ప్రతి ఆదివారం కానీ మనం ఇక్కడ ఈ యొక్క ఆదిత్య హృదయాన్ని పఠించినట్లయితే చాలా మంచి ఫలితాలు అనేవి మనకు వనగూరడం జరుగుతుంటుంది. సో మనం ఇక్కడ జాతకంలో రవి యొక్క పాత్రను పరిశీలించినప్పుడు రవి మన శరీరంలో సాధారణంగా హృదయానికి కారకత్వం వహిస్తాడు, అదేవిధంగా కన్నుకు కారకత్వం వహిస్తాడు. సో కాబట్టి అలాంటి జాతకంలో రవి ఒకవేళ పాపి అయి రెండవ స్థానంలో ఉన్నట్లయితే ఆ జాతకులకు నేత్ర సంబంధిత వ్యాధులు కానీ లేకపోతే స్పెడ్స్ రావడం కానీ జరుగుతుంటుంది. ఒక్కోసారి ఈ రవి పాపి అయి నాలుగవ స్థానంలో ఉన్నట్లయితే నాలుగవ స్థానం అనేది హృదయాన్ని చూపిస్తుంది. కాబట్టి హృదయ సంబంధితమైన వ్యాధులు కానీ హార్ట్ అటాక్ కానీ ఇట్లాంటి రిలేటెడ్ జాబ్స్ డిసీజెస్ అనేవి జాతకునికి రావడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా రవి గ్రహం అనేది మనకు గమనించినట్లయితే ఆదిత్య హృదయం అగస్త్య మహాముని చేత రచించబడినటువంటి ఈ యొక్క ఆదిత్య హృదయం అనేది పఠిస్తే ప్రతి యుగంలో కూడా దాని ద్వారా అనేక శ్రేష్టమైన ఫలితాలు పొందినట్టు మనకు చరిత్ర చెప్తున్నది. ఏ విధంగా అంటే ఇక్కడ మనకు త్రేతాయుగంలో రాముడు రావణునికి మధ్య యుద్ధం జరుగుతున్నప్పుడు రావణుని వధించలేక ఇబ్బంది పడుతున్నాడు రాముడు. ఎన్ని బాణాలు వేసినా కూడా రాముడు మరణిస్తలేడు. సో ఆ సందర్భంలో అగస్త్య మహాముని ప్రత్యక్షమై రామునికి ఆదిత్య హృదయం పఠించమని దాని యొక్క గొప్పతనాన్ని చెప్పడం ద్వారా రాముడు ఆ యొక్క ఆదిత్య హృదయాన్ని పఠించి రావణుని యొక్క సంహారణం చేయడం అనేది రావణ సంహారణంలో ఆదిత్య హృదయం యొక్క ప్రాముఖ్యతని, రవి యొక్క ప్రాముఖ్యతని తెలియజేస్తుంది. అదేవిధంగా మనం మహాభారతాన్ని పరిశీలించినప్పుడు పంచపాండవులు అరణ్యవాసంలో ఉన్నప్పుడు, అడవులలో వాళ్ళు సంచారం చేస్తున్నప్పుడు దూర్వాస మహాముని తన 100 మంది శిష్యులతో కలిసి సంచారం చేస్తున్న సందర్భంలో ఆ ముని ఆ యొక్క పాండవులు ఉన్నటువంటి స్థలంలోకి వెళ్ళడం జరిగినది. అప్పుడు మధ్యాహ్న సమయం అయినప్పుడు ఆ యొక్క ముని ఆ ద్రౌపదితోటి, అమ్మ నేను నదీ స్థానానికి వెళ్ళి వస్తాను, నేను వచ్చేసరికి నాకు నా శిష్యులకు అందరికీ కూడా భోజన ఏర్పాట్లు చేయమని అడగగా, అప్పుడు ఆ ద్రౌపది తన భర్తలతోటి పంచపాండవులతో కలిసి శ్రీకృష్ణుని ప్రార్థించినది. స్వామి, ఏ విధంగా మేము ముని యొక్క కోరికను తీర్చగలగము? మేమే ఆకులు అలం తిని బతుకుతున్నాము, పండ్లు కాయలు తిని బతుకుతున్నాము, అంతమందికి మేము ఏ విధంగా ఆహారాన్ని సమకూర్చగలమంటే, అప్పుడు ఆ యొక్క కృష్ణుడు ఆదిత్య హృదయం పఠించమని, ఆదిత్య హృదయం పఠించినట్లయితే మీకు మంచి ఫలితాలు వస్తాయని చెప్పినప్పుడు ఆ ఆదిత్య హృదయాన్ని ద్రౌపది పంచపాండవులతో కలిసి పఠించినప్పుడు ఒక అవిభాజ్యమైనటువంటి అక్షయ పాత్ర ఆమెకు లభించినది. ఆ అక్షయ పాత్రలో చాలా వరకు ఆహారం అనేది సమకూరి ఆమె ఆ యొక్క మునితో సహా 100 మందికి ఆహారాన్ని సమకూర్చి ఆ యొక్క ముని యొక్క ఆశీస్సులు పొందడం అనేది జరిగినది. అదేవిధంగా ఆంజనేయునికి గురువుగా కూడా మనం సూర్యుని పేర్కొంటాం. కాబట్టి ఆంజనేయుని యొక్క ఆరాధన అనేది సూర్యుని యొక్క ఫలితాన్ని కూడా మనకి ఇస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం గమనించినప్పుడు రవిగ్రహం అనేది సింహంలో స్వక్షేత్రంగాను, మేషంలో ఉచ్చపొంది, తర్వాత వృశ్చికము, కర్కాటకము, మీనము, ధనుస్సులో మిత్రరాశుల్లోను, తర్వాత తులారాశిలో నీచ పొంది లేదా శత్రుస్థానంలో ఉండడం అనేది జరుగుతుంటుంది. అయితే ఇక్కడ రవి ప్రధానంగా మనకి ఇక్కడ రాజకీయ రంగంలోను, తర్వాత ప్రభుత్వ ఉద్యోగంలో రాణించడంలో ప్రధాన పాత్ర వహిస్తాడు. సో రవి గ్రహం అనేది ఉచ్చ పొంది దశమంలో ఉన్నట్లయితే లేదా దశమాన్ని వీక్షించినట్లయితే ఉచ్చ పొంది ఆ వ్యక్తి రాజకీయంగా ఎదగడానికి లేదా ప్రభుత్వ ఉద్యోగంలో ఉన్నత స్థాయిలో ఉండడానికి అవకాశాలు అధికంగా కనిపిస్తాయి. అదేవిధంగా రవి పితృకారకుడు.
కాబట్టి రోజు సూర్య నమస్కారం చేయడం ద్వారా పితృదేవుల యొక్క అనుగ్రహం అనేది మనకు సంపూర్ణంగా లభిస్తూ ఉంటుంది. కాబట్టి జాతకంలో రవి ఒకవేళ పాపకర్తరి పొంది ఉన్న రాహుకేతుల మధ్య బందీ అయినప్పుడు పితృదోషాలు సంప్రాప్తిస్తాయని మనం చెప్పుకుంటాం. అలాంటి పితృదోషాలను పోగొట్టుకోవడానికి మనకు నారాయణ బలి అనేటువంటి ఒక వేద ప్రక్రియ అనేది మనకు వేదంలో చెప్పబడి ఉన్నది. ఒకసారి నెహ్రూ గారి జాతకంను పరిశీలించినట్లయితే నెహ్రూ గారి జాతకం కర్కాటక లగ్నం. సో కర్కాటక లగ్నానికి ద్వితీయాధిపత్యం చేత రవి పాపి. అలాంటి రవి 5వ స్థానంలో ఉండి 11వ స్థానాన్ని వీక్షిస్తున్నాడు. దానివల్ల ఏమైందంటే నెహ్రూ గారి జీవితంలో తను ఒక సందర్భంలో తను కుటుంబానికి దూరం కావాల్సి వచ్చింది పంచమంలో ఉండడం ద్వారా. ఆ పంచమంలో ఉండి 11వ స్థానం అంటే వృషభం శుక్రుడిని చూడడం వల్ల ఏమైందంటే కలత్రపరమైనటువంటి ఇబ్బందులు, అంటే భార్యతో విభేదాలు, భార్యకు దూరంగా ఉండాల్సినటువంటి పరిస్థితులు కూడా సంభవించాయి. అంటే రవి పాపగ్రహమై ఏ స్థానాల్లో ఉంటాడో ఆ స్థానాలని కొంత డ్యామేజ్ చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. అంటే ఫర్ ఎగ్జాంపుల్ రవి ద్వితీయాధిపత్యం చేత కానీ, తృతీయాధిపత్యం చేత కానీ, షష్టమాధిపత్యం చేత కానీ, అష్టమాధిపత్యం చేత కానీ, వ్యయాధిపత్యం చేత కానీ పాపత్వం పొంది ఒకవేళ తను పంచమంలో ఉంటే పుత్రపరంగా నష్టము, చతుర్థంలో ఉంటే సౌఖ్యపరంగా నష్టం లేదా మాతృపరంగా నష్టము. ఒకవేళ అలాంటి భావత్వాలు పొందినటువంటి రవి 9వ స్థానంలో ఉన్నప్పుడు కూడా పితృ సంబంధమైనటువంటి నష్టాలు కలగడము. అదేవిధంగా అలాంటి భావత్వాలు పొందినటువంటి రవి దశమంలో ఉన్నప్పుడు కొంత వృత్తిపరంగా ఇబ్బందులను ఎదుర్కోవడము జరుగుతూ ఉంటుంది. అయితే రవికి నీచ స్థానము తుల. అయితే ఎవరి జాతకంలోనైతే రవి తులలో స్థితి పొంది ఉంటాడో వారు చాలా వరకు తక్కువ స్థాయి ఉద్యోగాలు లేదా ఫోర్త్ గ్రేడ్ జాబులు చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. అంటే వారి యొక్క వృత్తిపరంగా పెద్దగా ఎదుగుదల అనేది ఉండదు. ఎందుకంటే రవి నీచ పొంది ఉండు కాబట్టి. సో కాబట్టి ఆ సందర్భంలో అతనికి ఉన్నతమైనటువంటి కర్మ అనేది కొంతవరకు అతనికి లభించదు. కాబట్టి తక్కువ స్థాయి ఉద్యోగాలలో అతను ఉండడానికి అవకాశం ఉంటుంది. ఎప్పుడు రవి తులారాశిలో ఉన్నప్పుడు. ఎందుకు? రవికి తుల నీచ కాబట్టి. అదే ఉచ్చరాశి అయినటువంటి మేషంలో ఉంటే రవి అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు, రాజకీయంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వృత్తిపరంగా కానీ. సో ఈ విధంగా రవి శుభత్వం పొంది ఉంటే ఒక రకంగాను, రవి పాపత్వం పొంది ఉంటే ఒక రకంగాను ఫలితాలు అనేవి వస్తాయి. సో ఈ విధంగా రవి యొక్క ప్రాముఖ్యత అనేది చాలా ప్రధానంగా ఉంటుంది. నా వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.